హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ Srivlogs. లాస్ట్ వ్లాగ్లో చూసారుగా ఫ్రెండ్స్, నేను విజయవాడ బయలుదేరి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఫస్ట్ డే నేను విజయవాడలో ఎక్కడికి వెళ్ళాను, ఎలా స్పెండ్ చేశాను అనేది ఈ వ్లాగ్లో మొత్తం చూసేసేయండి.
ఇద్దరం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే దీనికి ఏవో బట్టలు కొనుక్కోవాలట. ఇద్దరం కలిసి షాపింగ్ అయితే బయలుదేరాం. మొత్తం వ్లాగ్ అంటే ఫస్ట్ డే విజయవాడలో నేను ఏమేం చేశాను అంటే ప్రయాణం దగ్గర నుండి ఇవన్నీ చూపిస్తున్నాను, చూడండి.
కొనిస్తున్నా.
కానీ ఇద్దరం కలిసి షాపింగ్ కంటే బయలుదేరిపోయాం. విజయవాడ మజాకా ఎండలతో చక్కగా హ్యాపీగా వేడివేడిగా పెనం మీద దోశల్లా తయారవుతాం కాసేపట్లో. వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్నాం, కానీ షాపింగ్ మొత్తం కలిపి వచ్చిన తర్వాత మాత్రం పెనం మీద దోశలే ఇద్దరు. చలో షాపింగ్ అయితే బయలుదేరిపోయాం. పదండి, షాపింగ్ ఏం చేస్తాం అనేది మీరు చూసేసేయండి.
ఇంక ఈ విధంగా కొన్ని షాపింగ్ మాల్స్ తిరిగి తనకు నచ్చిన కుర్తా పైజామా అలాగే 2 జతల బట్టలు కూడా తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయామండి. అప్పటికే కాస్త లేట్ అవటం మూలన ఆకలి అయితే విపరీతంగా వేస్తుంది. అందుకే తన కోరిక మేరకు ఇంట్లో కొబ్బరి పులావ్ అయితే చేసుకున్నామండి.
మొత్తానికి అయితే పులావ్ పెట్టేశాం కదా, అంటే కొబ్బరి అన్నం పెట్టేశాం కదా. ఇప్పుడు ఇంకా రెడీ అయిపోతే లంచ్ చేసేసేటమే.
ఈ విధంగా లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఇంకొన్ని పనులుంటే ఆ పనులు చూసుకోవటానికి అగైన్ బయటకైతే బయలుదేరిపోయాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ చూస్తున్నారు కదా ఇంద్రకీలాద్రి పర్వతం, ఆ పైనే మనకి అమ్మవారి గుడి. అండ్ దానికంటే ముందు చూసాం కదా వారధి, అదే కృష్ణానది. అబ్బా బ్యూటిఫుల్ అండి. అండ్ నెక్స్ట్ ఫ్రెండ్స్, మనం హైదరాబాద్ నుండి రావటమే నేను అయితే భయపడుతూ వచ్చాను, ఎందుకంటే ఎండగా ఉంటుంది వేడిగా ఉంటుందని. కానీ సూపర్ క్లైమేట్ అండి. ఇప్పుడు వచ్చేసరికి చల్లబడింది. మా ఫ్రెండ్స్ కూడా అంటున్నారు ఏంటంటే, అబ్బా నువ్వు రావటం భలే చల్లబడింది రోయ్ అనేసి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇంద్రకీలాద్రి పర్వతం, అమ్మవారి గుడి అన్ని చూస్తుంటే నిజంగానే నాకైతేనండి నిజంగానే గూస్ బంప్స్ వస్తాయి. ఎప్పుడు వచ్చినా సరే విజయవాడలో ఒక నాకు పాజిటివ్ వైబ్ అనమాట.
ఎందుకో తెలియదండి, ఇంద్రకీలాద్రి పర్వతం, అమ్మవారు ఎప్పుడు విజయవాడ పేరు వినగానే ఆ రెండే నాకు మైండ్లోకి వచ్చేది. కాబట్టి డెఫినెట్గా విజయవాడ వస్తే మాత్రం అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందే. ఇప్పుడైతే మా ఫ్రెండ్ మ్యారేజ్ ఫంక్షన్కి గజమాలలు, పూలదండలు, పువ్వులు అన్నీ అయితే ఆర్డర్ ఇవ్వటానికి వెళ్తున్నాము. క్లైమేట్ కూడా బాగుందిలేండి. లక్కీగా నాకు ఈ క్లైమేట్ ఉండటం వలన మనకి హైదరాబాద్లో కూల్గా ఉంది కదా, కానీ ఇక్కడ విజయవాడ తెలిసింది కదా మీకు అందరికీ వేడిగా ఉంటుంది. కానీ ఈ క్లైమేట్లో నిజంగా సూపర్ ఉంది. ఇప్పుడైతే క్లైమేట్ బాగుంది కాబట్టి షాపింగ్ ఏదైనా సరే ఈజీగా చేసుకోవచ్చు, హాయిగా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే షాపింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము విజయవాడలో పూల మార్కెట్కి వచ్చాము. ఈ పువ్వులు తీసుకోవాలని చెప్పానుగా, పూల మార్కెట్కి.
మాదాకమ్మ కదం పూలు అండి, కదం పూలు మల్లెడతలండి, నిలవాలండి.
కదంబు పువ్వులా? పువ్వు అవ్వలేదుగా ఇంకా.
ఫ్రిడ్జ్లో పెట్టి మొక్క ఫ్రిడ్జ్లో పెట్టి అయిపోద్ది.
విచ్చుకుంటాయా?
ఇచ్చుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టారు కూలింగ్.
నీళ్ళలో పెట్టాలా? అదే అమ్మవారికి ఎక్కువ పెడతారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసరికి కదంబ పుష్పాలు అనమాట. అమ్మవారికి ఎక్కువ ఇష్టమైన పుష్పాలు కదంబ పుష్పాలు. ఎంతండి గజమాలలు? ఇది
1200, 1200 సెట్టు.
ఓహో, రెండు కలిసి 1200. మొత్తం పూల మార్కెట్. మామూలుగా బయట అయితే 140 రూపీస్ చెప్తున్నారండి. పెళ్లిళ్ళ సీజన్ కదా, అందుకని బంతి పూలు 140 రూపీస్ కిలో చెప్తున్నారు. కానీ ఇక్కడ పూల మార్కెట్ కాబట్టి నాకైతే 50 రూపీస్ చెప్పారు. ఇంకా ఎక్కువ పువ్వులు తీసుకునేటట్టయితే మనకి 40 రూపాయలకు కూడా ఇవ్వచ్చు. మొత్తం జనాలు అయితే కిటకిటలాడుతున్నారండి. ఈ మార్కెట్లో వచ్చిన తర్వాత అయితే నాకు వేడి అనిపించింది. మామూలుగా బయట అయితే కొంచెం చల్లగా ఉంది, కానీ మార్కెట్లో జనాలతో కిటకిటలాడటం మూలన నాకైతే వేడిగా అనిపిస్తుంది. కానీ మార్కెట్ అయితే బాగుంది, నిండుగా పూలతో కలకలలాడుతూ చాలా బాగుందండి. కానీ రేట్లు మాత్రం విజయవాడ వేడి ఎలా అదురుతుందో అలాగే రేట్లు కూడా శుభ్రంగా అదిరిపోతున్నాయి ఇక్కడ. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టే.
పువ్వులన్నీ తీసుకున్న తర్వాత పువ్వులు గుచ్చడానికి దారాలు, సూదులు అండ్ తమలపాకులు, వక్కలు, గంధం వగైరా వగైరా ఐటమ్స్ కూడా తీసుకొని అయితే బయటకు వచ్చేసాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనం షాపింగ్ చేసాము. పువ్వులు, రెండు రకాల పువ్వులు, విడి పువ్వులు, కొబ్బరికాయలు, వాళ్ళు ఏమేమైతే మాకు చెప్పారో అవి అయితే కొనేసాము. ఇంకా అరటిపళ్ళు కొనాలి. ఈ ప్రసాద్ అని వాడైతే బాగా కష్టపడుతున్నాడు. నాదైతే మామూలు జస్ట్ తిరగటమే.
అంటే ఇక్కడ మార్కెట్ వచ్చేసరికి నాకు తెలియదు, మనకి హైదరాబాద్ అనుకుంటే నేను తీసుకుని రాగలను, ఇక్కడ మార్కెట్ అదంతా నాకు తెలియదు కాబట్టి వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది.
ఇంక ఈ విధంగా షాపింగ్ అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి, అదేనండి పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ షాపింగ్ చేసిన వస్తువులన్నీ ఇచ్చేసి ఇంటికైతే వచ్చేసాం. అంతే, ఈ విధంగా నేను ఫస్ట్ డే విజయవాడలో అయితే స్పెండ్ చేశాను. మరి నెక్స్ట్ డేనే పెళ్లి కాబట్టి ఆ పెళ్లి విశేషాలు నెక్స్ట్ బ్లాగ్ లో చూసేద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.